దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 120 అధ్యాయము 1వ వచనం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మన శ్రమలలో మనము యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. మన దేవుడు ఆకాశానికి భూమికి అధిపతి, సజీవుడైన దేవుడు, నిర్దోషమైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. కాబట్టి మన దేవుడు మృత్యుంజయుడు, సమాధి చేయబడి మూడవ దినాన్ని తిరిగి లేచిన దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నారు. నీవు శ్రమలో ఉండి దేవునికి ప్రార్థిస్తే నీ శ్రమలన్నిటిలో నుండి ఆయన నిన్ను తప్పిస్తానంటున్నారు. నువ్వు దేవునికి ప్రార్థిస్తున్నావా? నీవు శ్రమలలో ఉన్నప్పుడు అందరూ కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అంత సమృద్ధి కలుగుంటే అనేక మంది బంధువులు నీ చుట్టూ పరుగులెట్టుకొస్తారు. కానీ నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు నీ ప్రభు ఒక్క ఆయన మాత్రమే నేను నిన్ను ఆదుకుంటాను, దీవిస్తానంటున్నారు. శ్రమలో ఉన్నప్పుడు దావీదు చేసిన పని, ఆయన శ్రమలో ఉన్నప్పుడు దేవునికి ప్రార్థించారంట, ఆయన ఉత్తరం ఇచ్చారంటండి. దేవునికి ఆయన ప్రార్థన చేసినప్పుడు సమాధానం వచ్చింది. మరి నువ్వు ప్రార్థన చేసినప్పుడు సమాధానం వస్తుందా? నీ ప్రార్థనకు ప్రతిఫలం వస్తుందా? నువ్వు ప్రార్థిస్తున్నావా? ప్రియమైన సహోదరి సహోదర, నీ ప్రభు నీ జీవితంలో ఎన్నెన్నో మేలులు చేస్తున్నారు. చాలామంది అయ్యో నేను కష్టంలో ఉన్నాను, బాధలో ఉన్నాను, ఇబ్బందిలో ఉన్నాను, ఇరుకుల్లో ఉన్నాను, నాకు సహాయం చేసేవారు లేరు, ఈ కష్టం నా నుంచి విడుదల అవుతుందో లేదో, ఈ వ్యాధి నాకు తగ్గుతుందో లేదో, ఈ యొక్క రుణాల్లో నుంచి విడుదల పొందుతానో లేదో, అయ్యో నా పరిస్థితి ఇంకా ఏమైపోతానో అని ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ నీ ప్రభు, నీవు ఆయన సన్నిధిలో నీవు ప్రార్థన చేసినప్పుడు నీకు ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు. ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదర, దేవుని సన్నిధిలో నీ ప్రార్థనలు ఎప్పుడు వ్యర్థము కాదు, నీ కన్నీళ్ళు వ్యర్థము కాదు. నీవు ప్రార్థించి చూడు, దేవుడు నీ తలను పైకెత్తబోతున్నారు. ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసే గొప్ప దేవా, నీ ప్రేమను బట్టి నేను స్తుతిస్తున్నాను. అవును ప్రభువా, నా శ్రమలో నేను యెహోవాకు మొర్ర పెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరం ఇచ్చారని నీ వాక్యం మమ్మల్ని హెచ్చరిస్తుంది ప్రభువా, బలపరుస్తుంది ప్రభువా. మా శ్రమల్లో మీరే మా దిక్కు తోడు ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. అలాగే విదేశ స్వదేశాలు అందరినీ పేరు పేరు చెప్పిన ఆశీర్వదించి మీరు అక్కడికి అందరికీ సిద్ధపాటి పరిశుద్ధాత్మాభిషేకం దయచేయండి. యూట్యూబ్ ఛానల్ వీక్షించే బిడ్డల్ని ఆశీర్వదించి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.